నాయకులతో కలిసి ఎవరు చేశారో నేను పవన్ కళ్యాణ్ గారికి మాత్రమే చెప్తాను. ఆయన చెప్పిన తర్వాత అది మా పార్టీ అంతర్గత విషయము, మా పార్టీ పెద్దలు చూసుకుంటారు. ఆ పేర్లు నేను అమ్మాయి చెప్పచ్చు, ఆ అమ్మాయి ఎవరు మోడీ పేరు కూడా చెప్పచ్చు, మోడీ పేరు, చంద్రబాబు నాయుడు పేరు, అందరి పేర్లు చెప్పచ్చు. తను ఎవరు చెప్పచ్చు, చెప్పేసి వెళ్ళిపోవచ్చు. అట్ట కాదు, మేము అట్ట కాదు కదా, నిరూపించాలి. ఇక్కడ ఇప్పుడు ఆమె జిల్లా నేత అనింది, ఆయన సంబంధం నేనే చెప్తున్నాను కదా, ఆయన సంబంధం లేదు, సంబంధం ఉన్న వ్యక్తులు నాకు తెలుసు. తప్పించుకోవాలని చెప్పి వేసేస్తారు. ఇప్పుడు నేను తప్పించుకోవాలంటే గణేష్ పేరు చెప్పేయచ్చు, ఉమా పేరు చెప్పేయచ్చు, సురేష్ పేరు తప్పించుకోవచ్చు. కాల్చి ముఖాన్ని వేయడం ఈజీ. ఏదో అంటారు సామెత, గుడ్డ కాల్చి ముఖాన్ని వేశాను, నా మీద గుడ్డ కాదు బెడ్షీట్ వేసారు, పెద్ద బెడ్షీట్ కాల్చి నా ముఖాన్ని వేసేసారు. దాన్ని తీసుకోవాల్సి వస్తున్నా సీరియస్గా. రాబోయే రోజుల్లో కూడా మీ అందరి అభిమానం, ప్రేమ అభిమానం నాకు ఎప్పుడు ఇలానే చూపించాలి. నా కుటుంబ సభ్యుల్లాగా మీ మీడియాతో నాకు తోడుగా నిలబడినారు. అంటే ఫోర్త్ జస్టిస్ అంటే మీరు నాకేదో చాలామంది అనుకుంటారు మళ్ళీ మీడియా కిరణ్కి వన్ సైడ్ పనిచేసి అదంతా ఏం కాదు. ఫోర్త్ జస్టిస్ న్యాయం కోసం పోరాడుతున్నారు కాబట్టి సపోర్ట్ చేశారు. సాక్షి కూడా చెప్తున్నా, ఉన్నట్టు లేరు, రాలేదేమో, ఉన్నాడేమో లేకపోతే మిత్రుడు. ఎందుకు చెప్తున్నా అంటే పాపం వాళ్ళు కూడా వాళ్ళ యాజమాన్యం చెప్పినట్టు వినాలి కదా. వాళ్ళ బాసుని తిడితే చిట్టుంటే కోపం రాదా? వస్తుంది. పాపం వాళ్ళు ఏం చేస్తారు? కాబట్టి ధన్యవాదాలు. చాలా ఆవేదనతో మాట్లాడదాం అనుకున్నా, ఇంకా కొన్ని చెప్పలేను, మాట్లాడలేను. భవిష్యత్తులో మళ్ళీ చాలా విషయాలు చెప్తా. Thank you, ధన్యవాదాలు.
ఏంటి ఏంటి అంటే ఇప్పుడు క్లీన్ చీట్ వచ్చారంటే తిరిగి తీసుకుంటారా పార్టీలో? అవి ఆ నమ్మకం ఉందా మీకు?
వెయ్యి శాతం అన్నా. ఇప్పుడు క్లీన్ చిట్ ఇప్పుడు పార్టీ ఏమనిచ్చింది, దీంట్లో అంతర్గత విచారణ జరిపి వివరణ ఇస్తాము, కొద్ది రోజులు దూరం ఉన్నాను. నా మీద ఎవరైతే దొంగ అని చెప్పింది నేనే మంచోడు అని చెప్పినప్పుడు ఇంక దానికన్నా ఆధారాలు ఏమైనా కావాలా? ఇప్పుడు నన్ను ఎవరైతే కిరణ్ రాయల్ అనే వ్యక్తిని మోసం చేశారని చెప్పిన వ్యక్తే కిరణ్ రాయల్ మంచోడు, మాకు సెటిల్ అయిపోయింది, మాదేమి లేదని చెప్పి అఫీషియల్గా కోర్టులో వచ్చి జడ్జి ముందర చెప్పినప్పుడు, అఫీషియల్గా తీసుకొని ఇన్ని మైకుల ముందు మీడియా ముందు చెప్పినప్పుడు కూడా ఇంకా అది క్లీన్ చిట్ కాకుండా పోతే ఇంక దానికన్నా నేను ఏం మాట్లాడు. ఖచ్చితంగా క్లీన్ చిట్, క్లీన్ చిట్. నా ఇంటి పేరే క్లీన్ చిట్. ఈరోజు నుంచి కే తీసేస్తున్నా నేను.
ప్రతిపక్షంలో ఉన్నప్పుడు కూడా ఇంకా ఎక్కువ వ్యాఖ్యలు చేశారు. అప్పుడెప్పుడు రాలే. ఇప్పుడు అధికార పక్షంలో ఉన్నప్పుడు మాత్రం జగన్ రెడ్డి అంటే మాత్రం కేసులు ఇవన్నీ బయట వచ్చాయి. ఎందువల్ల?
చెప్పాను కదన్నా, ఇది ఇప్పుడు ఇలా ప్లాన్ రెండు సంవత్సరాల ముందు జరుగుతూ ఉంది. నేను గతంలో కూడా చెప్పా, ఒకటిన్నర సంవత్సరం ముందే చెప్పా, నా మీద కుట్ర జరుగుతూ ఉంది, ఒక అమ్మాయిని పెట్టి కుట్ర చేస్తున్నారు, ఒక ఆర్థిక లావాదేవీల విషయం పెట్టి కుట్ర చేస్తున్నారు అని చెప్పి నేను గతంలో కూడా చెప్పా. ఆల్రెడీ సెటిల్ చేసేసుకున్నా నేను, సెటిల్ అయిపోయింది, సెటిల్ ఎప్పుడో అయిపోయింది. మళ్ళీ తెరపైకి తీసుకురావడం బాధ. అది సెటిల్ అయిపోయి విషయం తెరపైకి తీసుకొచ్చారు. వాళ్ళ రాజకీయ కుట్ర కోసం ఆ జగన్ రెడ్డి వాళ్ళ ఈగో హట్ అవ్వాలని చెప్పి వాళ్ళ బాధ సాక్రిఫైస్ కావాలి కాబట్టి నన్ను తీసుకొచ్చారు. కిరణ్ రాయల్ అనే వాళ్ళని వదిలేస్తే ఇంకా వీడిట్టే పోతాడు, తొక్కడానికి ప్రయత్నంలో ఇది ఒక్కటే అవకాశం అని చెప్పి తీసుకొచ్చి చేశారు. నేను క్లియర్గా ఎందుకు నాకు తెలుసా, నా దగ్గర కూడా ఆధారాలు ఉన్నాయి కదా, నేను డబ్బు ఇచ్చిన ఆధారాలు ఉన్నాయి, సెటిల్ అయిపోయిన ఆధారాలు ఉన్నాయి. కాబట్టి వినాలి జనాలు, ఎంతసేపు వన్ సైడ్ ఇంటే కాదు కదా.
ఆ ముందే వచ్చి.
ఎప్పుడో సెటిల్ అయిపోయిండే కదా సార్ మీరు.
ఎవరున్నారు? ఎవరు ముందే వచ్చుంటే
మీరు సెటిల్మెంట్కి నిన్న ప్రెస్ మీట్ పెట్టిన తర్వాత సెటిల్మెంట్కి ముందే వచ్చుంటే ఇంత రాజకీయంగా ఇదైతే.
అన్న సెటిల్మెంటు రాజకీయం ఇది డ్యామేజ్ చేయాలని వచ్చారు, డ్యామేజ్ చేయాలని వచ్చారు. కిరణ్ రాయల్ రాజకీయంగా రాజకీయం ఎందుకు చిట్టిరెడ్డి పోస్టర్ రోజు తర్వాత ఎందుకు వచ్చారు? ముందు రోజు రావచ్చు కదా. నేను అప్పు ఇప్పుడు కాదు కదా, కిరణ్ రాయల్ అప్పు ఏమైనా ఈ రోజు మనం తీసుకోలేదు కదా, పదేళ్ళ ముందు లెక్క. ఎందుకు చిట్టిరెడ్డి పోస్టర్ వచ్చింది మరుసటి రోజే రావాలి? అది YCP వాళ్ళు ట్రోల్ చేయలేదు ఎందుకు? వేరే.